శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి యొక్క దేవాలయంలో శరన్నవరాత్రులు భాగంగా జరుగుతున్న కార్యక్రమాలు, అమ్మవారి కృపాకటాక్షాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి పాఠారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. అవిద్యా మోహనాశాయ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. యాదేవి సర్వభూతేషు, సమస్తమైన భూతములో, భూతములు అంటే ఈ యొక్క ప్రకృతి, పంచతత్వాలతో నిర్మితమైన ఈ ప్రకృతి లోపల అన్ని వస్తువులు సృష్టి స్థితి లయకారకత్వమై చేలుకున్నాయి. అంటే పుడతాయి, కొంతకాలం నడుస్తాయి, తద్వారా ప్రకృతి ద్వారా ఉపయోగపడిన వృక్షాలు కానీ జంతువులు కానీ ఒకరికొకరికి ఉపయోగముండి సహకారాలతో జీవించి అంత్యకాలంలో నశిస్తాయి. కానీ సృష్టి స్థితి లయకారకుడైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీరందరికీ ఆదిశక్తి స్వరూపిణైనది మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణైన ఆ అమ్మవారు మహాసరస్వతి స్వరూపిణి. ఎందుకంటే జ్ఞాన ప్రతీక లేకుంటే, స్ఫురత్ శక్తి లేకుంటే మనం ఈ సృష్టిలో ఏది చేయలేము. ఏదైనా మంచి చెడు, సుఖము దుఃఖాన్ని కూడా మనం తెలుసుకోగలగాలి. అలాంటి స్ఫురణ శక్తి ఇచ్చేది మహాసరస్వతి స్వరూపం. అందులో భాగంగా నవరాత్రుల్లో విశేషంగా సరస్వతి స్వరూపం సప్తమి రోజు కనుక మహాసరస్వతి కృపాకటాక్షాల చేత సద్బుద్ధిని, జ్ఞాన ఐశ్వర్య సంపన్నాన్ని దా దాన్ని పెంపొందించుకుంటాం మనము. అందులో భాగంగా జ్ఞానాదేవతు కైవల్లః అంటే మనము ఎంత సంపాదించినా, ఎంత జీవన విధానాన్ని కొనసాగించినా, ఎంత సాత్వికంగా ఉన్నప్పటికీ కూడా మనం పుట్టేది కేవలం మోక్ష మార్గానికి ఎంచుకోవడానికి, భగవంతుడి యొక్క చరణాలని, భగవంతుడి యొక్క మహిమను, తర్వాత మనలో ఉన్న భగవతత్వాన్ని, జ్యోతి స్వరూపాన్ని దర్శించడానికి మాత్రమే మనం జన్మిస్తాము. అది ప్రధానమైన లక్షణం. లోపలున్న జీవుడు ఒకసారి వెళ్ళిపోతే మళ్ళీ ఇంకో శరీరాన్ని చేరుకుంటాడు ఖచ్చితంగా. కానీ ఆ జీవుడు ఎవరనేది తెలుసుకొని అదంతా ఒక ఈశ్వరులోంచి వచ్చిన, అంటే అమ్మవారి యొక్క స్వరూపంగా వచ్చి ఉన్న మన శరీరంలో ఉన్న శక్తి స్వరూపిణి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి అంటే ఆ తెలుసుకోవడం కోసమే జనన జనన మరణ దుఃఖాలు నడుస్తూ ఉంటాయి. అది తెలుసుకోవడం అనేది జ్ఞానానికి ప్రతీక. ఈ శరీరంతోనే ఆ అమ్మవారి యొక్క వైభవాన్ని, జ్ఞానాన్ని మనము తెలుసుకొని తద్వారా జీవన్ముక్తులవ్వాలి. మన మదిలో ఉన్న జ్యోతి స్వరూపాన్ని దర్శించాలి. దానికే సరస్వతి స్వరూపం. అవిద్యా మోహనాశాయ, మనస్సులో ఉన్న మోహమాయ నుంచి విముక్తి పొంది, విష్ణుమాయ నుంచి విముక్తి పొంది ఆ యొక్క సరస్వతి కృపా కటాక్షాల చేత జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి. జ్ఞానము శుద్ధమైన స్వరూపం కనుక ఆ శుద్ధమైన తత్వానికి జ్ఞాన ప్రతీకైన సరస్వతి స్వరూపాన్ని మనము దర్శించి పూజించి అనుగ్రహాన్ని పొంది జ్ఞానాన్ని తెలుసుకొని తద్జ్ఞానము చేత మోక్ష మార్గం అనేది ఏమిటో తెలుసుకోవాలి. మోక్షం అనేది ఎందుకు, ముక్తి అనేది ఎందుకో విషయాన్ని కూడా తెలుసుకోవాలి. దాన ధర్మ యజ్ఞ యాగాది క్రతువులు చేస్తే కర్మతో చేయబడిన శరీరం శరీరంతో కర్మతో చేయబడిన పాపాలు కానీ పుణ్యాన్ని కానీ మోక్షం లభిస్తుంది. మనస్సుతో నిర్మలమైన మనస్సుతో ఈశ్వరుడు తాను ఒకటిని తెలుసుకొని జ్యోతిస్వరూపాన్ని దర్శించినప్పుడు, ఆ సరస్వతి కృపాకటాక్షల చేత జ్యోతిస్వరూపాన్ని దర్శించినప్పుడు ముక్తి లభిస్తుంది. అందుకే ముక్తి దొరకడము అంత సులభం కాదు కనుక మనం ముక్తి మార్గానికి ప్రయాణం కొనసాగించాలంటే ఆ అమ్మవారి యొక్క పాదాలను స్పర్శించి మనస్సులో నమస్కారం చేసినప్పుడే సదా అమ్మ కృపాకటాక్షాలు పొందడం చేతనే మీరు ఆ యొక్క శక్తిని పెంపొందించగలుగుతారు. శ్రీమాత్రే నమః.